రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్ రేస్ సంస్థ బయటపెట్టింది. తాజాగా ఏపీలో ఎన్నికలు మే 13న ముగిసిన సంగతి మనకు అందరికీ తెలిసిందే. జూన్ 4 దాకా ఫలితాలు రావు. అయితే ఫలితాల కోసం అయితే ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. ఖచ్చితంగా దీనిపై ఎగ్జిట్ పోల్ కూడా జూన్ 1న అఫీషియల్ ఎగ్జిట్ పోల్ వస్తుందని కూడా అంతా అనుకుంటున్న తరుణంలో Race Research Associate Consultants of Electioneering Race సంస్థ సంచలన ఎగ్జిట్ పోల్ విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్లో. ఒక్కసారి ఎగ్జిట్ పోల్ డాటానైతే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా నియోజకవర్గాల వాదిరిగా ఎక్కడెక్కడ ఎవరెవరు విన్ అవుతారు, విన్నింగ్ పార్టీస్ ఏంటి, లూజింగ్ పార్టీస్ ఏంటి అనేది చూద్దాం. శ్రీకాకుళం నుంచి మొదలెడితే చిత్తూరు దాకా నియోజకవర్గాల మాదిరిగా ఎన్ని గెలుస్తున్నారు, ఎన్ని ఓడిపోతున్నారు అనేది క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాము. మొదట శ్రీకాకుళం. ఇక శ్రీకాకుళంలో మొత్తం 10 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇచ్చాపురం, పలాస, టెక్లీ, ఇలా పాలకొండ దాకా ఒక్కొక్కటిగా చూద్దాం. ఇచ్చాపురం విషయానికి వస్తే ఇచ్చాపురంలో టీడీపీకి గెలుపు ఉన్నట్టుగా తెలుస్తుంది. పలాసలో వైసీపీ, టెక్లీలో టీడీపీ, పాతపట్నంలో వైసీపీ, శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ పార్టీ, ఆమదాల వలసలో టీడీపీ, టీడీపీ అంటే కూటమి కూడా ఇక మీరు అనుకోవచ్చు. Etcherla YCP, Narasannapeta YCP, Rajam SC TDP, Palakonda YSRCP party. అంటే మొత్తం శ్రీకాకుళంలో 10 నియోజకవర్గాలు ఉంటే అందులో వైసీపీ 6 గెలవబోతుంది, మిగతా టీడీపీ కూటమి 4 గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక విజయనగరం విషయానికి వద్దాం. విజయనగరంలో కురుపాంలో YCP, Parvathipuram SC YCP, Saluru ST YSRCP party, బొబ్బిలిలో కూటమి టీడీపీకి గెలుపు అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక చీపురుపల్లిలో వైఎస్ఆర్సీపీ పార్టీ, గజపతి నగరంలో వైసీపీ, నెల్లిమర్ల వైఎస్ఆర్సీపీ పార్టీ, విజయనగరం వైసీపీ, శృంగవరపుకోటలో వైసీపీ. టోటల్ ఇక్కడ విజయనగరంలో 9 నియోజకవర్గాల్లో గాను 8 వైఎస్ఆర్సీపీ పార్టీ, కేవలం ఒకటి మాత్రమే కూటమికి టీడీపీకి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎగ్జిట్ పోల్ అంటే దాదాపుగా రేస్ ప్రతిసారి రేస్ ఇచ్చే డేటా చాలా దగ్గరగానే ఉంటుంది, చాలా లిటిల్ బిట్ ఆఫ్ చేంజెస్ మాత్రమే ఉంటాయి. ఇక విశాఖపట్నం విషయానికి వస్తే భీమిలిలో కూటమి, విశాఖపట్నం ఈస్ట్లో కూడా కూటమి, Visakhapatnam south YSRCP party, Visakhapatnam north YCP, west YCP, గాజువాకలో కూటమి, చోడవరంలో YCP, Madugula YCP, Araku valley ST YCP, Paderu ST YCP, Anakapalli Janasena, Pendurthi Janasena, Yelamanchili YSRCP party, Payakaraopeta కూటమి టీడీపీ. అలాగే నర్సీపట్నంలో వైసీపీ. టోటల్గా ఇక్కడ 15 నియోజకవర్గాలు విశాఖపట్నంలో ఉంటే ఇందులో 9 వైసీపీ గెలవబోతుంది, 4 టీడీపీ, జనసేన 2. అంటే జనసేన అభ్యర్థులు 2, టీడీపీ అభ్యర్థులు 4. వీళ్ళిద్దరు గెలిచిన కూటమికి 6, మిగతావి వైసీపీకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈస్ట్ గోదావరి విషయానికి వస్తే ఈస్ట్ గోదావరిలో తుని వైసీపీ, Prathipadu Kakinada YSRCP party, పిఠాపురంలో జనసేన, కాకినాడ రూరల్లో జనసేన, పెద్దాపురంలో కూటమి, అనపర్తిలో వైసీపీ, కాకినాడ సిటీలో వైసీపీ, రామచంద్రపురంలో వైసీపీ, ముమ్మిడివరంలో కూటమి TDP, Amalapuram YCP, Razole YCP, Gannavaram YCP, Kothapeta కూటమి TDP, Mandapeta YCP, Rajanagaram YCP, Rajahmundry city YCP, Rajahmundry rural TDP కూటమి, జగ్గంపేటలో కూటమి టీడీపీ, రంపచోడవరం వైసీపీ. టోటల్ ఇక్కడ 19 నియోజకవర్గాలు ఉంటే వైసీపీ 12 గెలుస్తుంది, టీడీపీ 5 గెలుస్తుంది, జనసేన 2 గెలుస్తుంది. అంటే టోటల్గా కూటమికి ఒక 7, మిగతావి వైసీపీ. ఇక వెస్ట్ గోదావరి విషయానికి వస్తే వెస్ట్ గోదావరిలో కొవ్వూరు ఎస్సీ టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. నిడదవోలులో వైసీపీ, అచ్చంట వైసీపీ, పాలకొల్లు కూటమి అదే టీడీపీ, నర్సాపురం జనసేన అభ్యర్థి, భీమవరం జనసేన అభ్యర్థి, ఉండిలో YCP, Tanuku YCP, Tadepalligudem Janasena, Unguturu YSRCP party, Denduluru YCP, Eluru TDP కూటమి, Gopalapuram YSRCP party, Polavaram YCP, Chintalapudi YCP. Total ఇక్కడ కూడా వెస్ట్ గోదావరిలో టోటల్ 15 నియోజకవర్గాలకు గాను వైసీపీ 9, టీడీపీ 3, జనసేన 3, అంటే కూటమికి 6, మిగతావి వైసీపీ. కృష్ణా విషయానికి వద్దాం. కృష్ణా జిల్లాలో Tiruvuru YCP, Nuzvid YCP, Gannavaram Krishna TDP, Gudivada YCP, Kaikaluru YCP, Pedana YCP, Machilipatnam TDP, Avanigadda Janasena అభ్యర్థి గెలవబోతున్నాడు అవనిగడ్డలో, Pamarru YCP, Penamaluru TDP, Vijayawada west YCP, Vijayawada central TDP, Vijayawada east YCP, Vijayawada west YCP, Vijayawada central TDP, Vijayawada east YCP, Mylavaram TDP, Nandigama TDP, Jaggayyapeta YCP. Total 16 నియోజకవర్గాలకు గాను 9 వైసీపీ, టీడీపీకి 6, జనసేన 1. గుంటూరు విషయానికి వద్దాం. ఇక గుంటూరు పెదకూరుపాడులో వైసీపీ, తాడికొండ వైసీపీ టీడీపీ, మంగళగిరిలో టీడీపీ, పొన్నూరులో YCP, Vemuru TDP, Repalle TDP, తెనాలిలో Janasena, Bapatla YCP, Prathipadu Guntur YCP, Guntur west YCP, Guntur east YCP, Chilakaluripet TDP, Narasaraopet YCP, Sattenapalli TDP, Vinukonda YCP, Gurazala TDP, Macherla YCP. Total ఇక్కడ గుంటూరులో 17 నియోజకవర్గాలకు గాను ఇక్కడ కూడా వైసీపీ ఆధిక్యంలో కనబడుతుంది. 9 వైసీపీ, టీడీపీకి 7 కనబడుతుంది, జనసేనకు 1. అంటే టోటల్గా కూటమికి ఒక 8, మిగతావి వైసీపీ. ప్రకాశం జిల్లాకు వద్దాం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వైసీపీ, దర్శి వైసీపీ, పర్చూరు టీడీపీ అభ్యర్థి, అద్దంకిలో టీడీపీ అభ్యర్థి, చీరాలలో వైసీపీ, సంతనూతలపాడులో ఎస్సీ కూటమికి సంబంధించిన అభ్యర్థి TDP, Ongole YCP, Kandukur YCP, Kondepi YCP, Markapuram YCP, Giddalur YCP, Kanigiri YCP. Total ఇక్కడ ప్రకాశంలో 12 నియోజకవర్గాలకు గాను 9 వైసీపీ గెలవబోతుంది, 3 తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు, అంటే కూటమి నేతలు. నెల్లూరు విషయానికి వద్దాం. నెల్లూరుకు కావలిలో వైసీపీ, ఆత్మకూరు వైసీపీ, Kovvur TDP, Nellore city TDP, Nellore rural YCP, Sarvepalli YCP, Gudur SC YCP, Sullurpeta YCP, Venkatagiri YCP, Udayagiri YCP. మొత్తం ఇక్కడ నెల్లూరులో 10 నియోజకవర్గాలు ఉంటే అందులో 8 అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ గెలవబోతున్నట్టు తెలుస్తుంది 8కి. ఇక 2 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది. కడప విషయానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట అయిన Kadapa Badvel SC YCP, Rajampet YCP, Kadapa YSRCP, Koduru SC YCP, Rayachoti YCP, Pulivendula YCP, Kamalapuram YCP, Jammalamadugu YCP, ప్రొద్దుటూరులో TDP అభ్యర్థి, మైదుకూరు వైసీపీ. టోటల్గా ఇక్కడ 10 కడపలో 10 నియోజకవర్గాలు ఉంటే 9 వైసీపీ గెలవబోతుంది, ఒకటి మాత్రం టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. Kurnool Allagadda YCP, Srisailam YCP, Nandikotkur YCP, Kurnool TDP, Panyam YSRCP party, Nandyal YCP, Banaganapalli TDP, Dhone YCP, Pattikonda YCP, Kodumur YCP, Yemmiganur YCP, Mantralayam YCP, Adoni YCP, Aluru YCP. Total 14 ఉంటే నియోజకవర్గాలు వైసీపీ 12 ఉంటుంది, టీడీపీ 2. అనంతపురం విషయానికి వస్తే Rayadurga TDP, Uravakonda TDP, Guntakal YCP, Tadipatri YCP, Singanamala YCP, Anantapuram urban YCP, Kalyandurg TDP, Raptadu YCP, Madakasira YCP, Hindupur TDP, Penukonda TDP, Puttaparthi YCP, ధర్మవరంలో కూడా వైసీపీ, కడిరిలో వైసీపీ. టోటల్గా అనంతపురంలో 14 నియోజకవర్గాలకు కానీ ఇక్కడ కూడా వైసీపీ 9 గెలవబోతుంది, టీడీపీ కేవలం 5 గెలిచే ఛాన్సెస్ కనబడుతుంది. చిత్తూరు విషయానికి వస్తే చిత్తూరులో Thamballapalle YCP, Pileru YCP, Madanapalle YCP, Punugunu YCP, Chandragiri YCP, Tirupati YCP, Srikalahasti YCP, Satyavedu SC YCP. నగరిలో మాత్రం రోజా ఓటమి ఖాయంగా తెలుస్తుంది, టీడీపీ గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి నగరిలో. Gangadhar Nellore SC YCP, Chittoor YCP, Puthalapattu YCP, Palamaner TDP, Kuppam YCP. Kuppam Chandrababu గారి కంచుకోట కుప్పంలో జగన్ జెండా రెపరెపలాడబోతున్నట్టు తెలుస్తుంది. టోటల్గా ఇక్కడ చిత్తూరు నియోజకవర్గాల్లో మొత్తం 14 నియోజకవర్గాలు ఉంటే అందులో వైసీపీకి 12 రాబోతున్నాయి, టీడీపీకి కేవలం 2. మొత్తం కలిసి ఇక్కడ 95% వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీట్ షేర్ కనుక చూస్తే కనుక అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి 120 సీట్ల నుంచి ప్లస్ ఆర్ మైనస్ ఒక 5-6 అంటే 120 నుంచి 126, 127 సీట్లతో వైసీపీ ఆధిక్యంలో ఉన్నట్టు తెలుస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసిన 54 నుంచి ఒక 50-60 లోపే కనబడుతుంది, 60 సీట్ల లోపు. ఇక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారని ఇక్కడ క్లియర్ కట్గా డిస్టిక్ వైజ్గా కానీ ఎటు చూసినా క్లియర్ కట్గా తెలుస్తుంది. 175 నియోజకవర్గాల్లో 121 అధికార పార్టీకి వస్తే కేవలం టీడీపీ జనసేనకు కలిపితే 54, 55 వస్తున్నాయి. మొత్తం కలిపినా కూడా 60 లోపే సీట్లు వీళ్ళకు కూటమికి వస్తే జగన్కి అయితే మాత్రం 121 నుంచి 126, 127 స్థానాలతో బ్రహ్మాండంగా గెలిచేటట్టయితే క్లియర్ కట్ వేవ్స్ కనబడుతున్నాయని ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఓట్ షేర్ విషయానికి వస్తే ఓట్ షేర్ 9, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఓట్ షేర్ 49.50% ఉంటే టీడీపీ, జనసేన, బీజేపీకి 46.10% ఉంది. ఇతరులు 4.40% ఉంది. టోటల్గా ఎటు చూసినా అధికార పార్టీ వైసీపీకి ఓట్ షేర్ కూడా ఎక్కడా తగ్గలేదు. గత 5 ఏళ్ళుగా కొద్ది సీట్లు ఈ కూటమి జతగట్టడం వల్ల కొద్దిగా సీట్లు అటు ఇటు అయ్యాయి అంటే మాత్రం తెలుస్తుంది, ఒక 60 సీట్లు. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ జగన్ బ్రహ్మాండంగా అధికారంలోకి రాబోతున్నాడు కంఫర్టబుల్గా అనేది మాత్రం ఎగ్జిట్ పోల్ రేస్ ఇచ్చిన ఎగ్జిట్ పోల్ మాత్రం క్లియర్గా డాటా అయితే చెబుతుంది.